హాయ్ హలో అండి. ఈరోజు వచ్చేసి చిన్న మినీ బ్లాగ్ అండి. ఈరోజు వచ్చేసి మనం పొద్దు పొద్దున్నే వడలు చికెన్ పులుసు అండి. మీలో ఎంతమంది చికెన్ పులుసు వడలు ఇష్టం ఉంటే చెప్పండి. నేను ఈరోజు ఆదివారం అండి, ఆదివారం రోజు నేను వేశాను. ఈ వీడియో ఒక నెల కిందటిదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మనం చికెన్ ప్రిపేర్ చేస్తున్నాము. చికెన్ అనేది నీట్గా కడిగేసేసి పొయ్యి మీద వే అదే గ్యాస్ మీద పెట్టేసాను. పెనంలో ఉప్పు పసుపు వేసేసి ఆవలిస్తూ ఉన్నానండి. చూడండి, ఇలాగే మనం కలబెట్టుకుంటూ ఉండాలి, ఎందుకంటే కింద పెనానికి అంతా కరుసుకుంటుంది కాబట్టి. ఇలాగ మీరు ఎంతమంది చేసుకుంటారో చెప్పండి, నేను ఇలాగే ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి చికెన్ పులుసుకు వచ్చేసి నేను టమోటా ఎర్రగడ్డ తీసుకున్నానండి, కొన్ని తెల్లవాయలు. ఇంకా నీట్గా షాక్ అనేది కడిగేసేసి ఇంకా ఎర్రగడ్డలన్నీ కోసుకుంటూ ఉంటానని చూడండి. అలాగే టమోటాలు కానీ కోసుకుంటాను. నేను వచ్చేసి ఎక్కువ గ్రేవీకి వచ్చేసి టమోటా ఎర్రగడ్డే వాడతానండి. అప్పుడు వచ్చేసేసి కొబ్బరి, అల్లము, కొత్తిమీర, తెల్లవాయి, ఎర్రగడ్డ వేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే చెక్క లవంగా కానీ వేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే కనుక అరుగుదల చాలా తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు కాలం పరిస్థితిని బట్టించి అరుగుదల చాలా తక్కువ ఉంది కదండి. మనము మసాలా ఫుడ్ ఎక్కువ తిన్నా కానీ అరగాయించుకోలేకున్నాం కాబట్టి నేను చాలా సింపుల్గా చేస్తున్నాను. టమోటా ఎర్రగడ్డ తెల్లవాయి అండి. ఇది అనేది మిక్సీకి పట్టేస్తాను. చూడండి, తెల్లవాయలు వలుసు వలుస్తూ ఉంటాను. మీరు కానీ ఇలాగే చేసుకుంటారా అండి? నేనైతే ఇలాగే చేసుకుంటాను. చాలా సింపుల్గా అయిపోతుంది చికెన్ పులుసు. చూడండి మీరు కానీ. ఇప్పుడు తెల్లవాయలన్నీ ఒలిసేసాను. ఇప్పుడు వచ్చేసి మిక్సీ జార్ తీసుకొనేసి మిక్సీ జార్లో వేస్తాను చూడండి. ఏం చేశానండి, ఒకటే డిస్టర్బెన్స్ వీడియో ఎడిటింగ్ చేస్తూ ఉంటే ఒక పక్క పిల్లలన్నా ఏడుస్తారు, ఆ పక్కింటోళ్ళు ఈ పక్కింటోళ్ళు. ఏం చేశాను, కొంచెం అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. ఇప్పుడు వచ్చేసి గ్రైండర్కు వడకేస్తున్నానండి. వడబ్యాళ్ళు చాలా రిస్క్ అండి. బ్యాళ్ళు కానీ కడుక్కోవాలా, పొట్టు తీయాలి, దీనిని గాలించుకోవాలి, రాళ్ళు తీసుకోవాలి అండి. తీసి నేను ముందుగానే ఒక గంట ముందు కడిగి పెట్టేసుకున్నాను, నీళ్ళన్నీ ఇమిరిపోవాలని చెప్పేసి. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను వడ వడకు వేసాను. వడ బాగా అదే వడపిండి అనేది బాగా మెతువుగా వచ్చేసింది, బురుగు బురుగ్గా వచ్చింది. అంతా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నీట్గా గ్రైండర్ని ఇలాగే కడిగేసుకుంటానండి. లేకపోతే రాళ్ళ చక్రాలలో సన్న సందులు ఉంటాయి కదా, దానిలో పిండి అలాగే ఉంటుంది. ఇలా చేసుకున్నామంటే చాలా ఈజీ అండి. తెలియని వాళ్ళు ఇలాగే చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి చికెన్ అనేది మగ్గుతూ ఉంది. కొద్దిగా ఆయిల్ వేసేసి ఆవలిస్తూ ఉన్నానండి, కలబెడతా ఉన్నాను.
ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇది తీసేసి పక్కన పెట్టాను. మళ్ళీ వచ్చేసి ఒక కుండ పెట్టుకున్నానండి, కొద్దిగా ఆయిల్ వేసాను. ఇప్పుడు మా దాంట్లోకి పులుసుకు పెడుతున్నానండి, చికెన్ పులుసుకు. ఇంకా నేను ఎలానా టమోటా గ్రేవీ కొట్టాను కదండి మిక్సీకి, అది వేసాను. వేసేసి కొంచెం ఉప్పు, పసుపు, అంటే టమోటా ప్యూరీకి సరిపడమైన ఉప్పు, పసుపు, కారము, ధనియా పౌడరు, చికెన్ మసాలా, గరం మసాలా వేసాను. వేసి బాగా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు బాగా మగ్గనిస్తానండి. అలాగే కలబెడతా ఉంటాను చూడండి. ఎందుకంటే లేకపోతే పచ్చి వాసన వస్తూ ఉందనుకో మనకి కూర అనేది టేస్టీగా ఉండదండి. బాగా మసాలా అనేది బాగా వేగి మగ్గనిచ్చినామంటే కూర బాగా చాలా టేస్టీగా వస్తుంది. నేను పక్కన పెట్టుకున్నాను కదా చికెను, అది ఆవలిచ్చి నూనె వేసి అది అనేది నాకు ఇప్పుడు చికెన్ పులుసుకి ఎంత కావాలనో అంత తీసుకున్నానండి. ఉదయానికి వడలకి సరిపడమైన ఇంకా రెండు గ్లాసులు నీళ్ళు పోసి ఇంకా నేను ప్లేట్ పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి వడపిండికి మనకి ఎర్రగడ్డ, టమోటా, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, ఉప్పు అవన్నీ వేసానండి. ముందుగానే తరిగి పెట్టుకున్నాను. ఇంకా ఉప్పు వచ్చేసి పైన వేసి ఇంకా నీట్గా ఆ పిండికి మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా కలబెడుతున్నానండి. బాగా నాలుగు పక్కల కలబెట్టుకోవాలి ఆ పిండిని, లేకపోతే సాల్ట్ కాబట్టి కరుగుతుంది, ఒక పక్క కరుగుతుంది, ఒక పక్క కరగదు. కొద్దిసేపు ముందుగానే ఒక ఐదు నిమిషాల ముందు పెట్టుకోండి. పెడితే కనుక ఈజీగా కరిగిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. అప్పటికప్పుడు వేసినామంటే అది వడకు కరగదండి. ఒక్కొక్కసాట కరుగుతుంది, ఒక్కొక్కసాట వడకి ఒకదానికి ఉప్పు ఎక్కువ వస్తుంది, ఒకదానికి ఉప్పు తక్కువ వస్తుంది. మనం ముందుగా కడి ముందుగానే మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నామంటే, కలిపి పెట్టుకున్నామనుకో ఇబ్బంది ఉండదు. ఒక పక్క కూర ఉడుకుతుంది, ఒక పక్క నూనె బాగా హీట్ ఎక్కింది. నేను వడలు తట్టేస్తున్నా చూడండి. ఇటు వడలు మీకు తట్టి వేయడం ఎంతమందికి వచ్చు, వడలు వేయాలంటే ఎంతమందికి రిస్క్, వడలు వేయాలంటే ఎంతమందికి ఇష్టం. నేనైతే ఫస్ట్ నాకు వడలు వేసేకే చేత కాదండి, అన్నీ ఇరిగిరిగిపోయేవి. ఇప్పుడేంటంటే ఉండంగా ఉండంగా నేర్చుకున్నానండి నేను వడలు వేసేది. నాకు అసలు ఏం చేత కావండి, అన్నీ పెళ్ళైనాకనే, అంటే పెళ్ళైనాక కొన్ని నేర్చుకున్నాను. పెళ్ళి కాకతలకి అడపా తడపా వస్తాయి అంతే వంటలు. ఇప్పుడు వడలు అయినాయండి. చికెన్ పులుసు అనేది ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇంకా తీసుకెళ్ళి మా ఆయనకి పెట్టాలని చెప్పేసి మేము పొద్దు పొద్దున్నే ఇలాగే చేసుకుంటామండి టిఫిన్. కానీ ఆదివారం వచ్చిందంటే కొంచెం ఇంట్లో ఉంటాంగా, ఇంట్లో ఉంటాడు కాబట్టి కొంచెం టేస్టీగా చేసి పెట్టుకుందాం అని చెప్పి పెడతాను అంతేను. చూడండి ఎంత టే ప్లేట్ బాగా అనిపిస్తుంది కదండి వడలు చికెన్ పులుసు పెట్టేగునికి. అలాగే ఇప్పుడు మళ్ళీ ఇంకొక వాయి వేస్తున్నానండి వడలు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో వడలు. మీకు గనక ఇలాగే వేయాలనేసి ఎంతమందికి ఇష్టం ఉంటే చెప్పండి. ఈ వీడియో ఎండింగ్కి వచ్చేసింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.